నిన్న జరిగిన ప్రెస్ మీట్లో నీలిమ, ముల్లా నీలిమ అనే అతను, ఆమె షేక్ బాజీ వాళ్ళ వైఫ్, ఆమె మా కుటుంబం మీద చేసిన ప్రతి ఒక్క ఆరోపణని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. గత 45 సంవత్సరాలు 40 సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మా తాత దగ్గర నుంచి మా బాబాయ్, మేము కానీ ఏనాడైనా ఎక్కడైనా సరే పొదిల్లో ఒక భూ కబ్జా కానీ, ఒకడి మీద ఒకడిని కొట్టడం కానీ, వడ్డీలు వసూలు చేయడం కానీ ఏదైనా అరాచకాలు మేము సృష్టించామా? ఈరోజు వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట అవాస్తవాలే. వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉంటే మీ ముందు పెట్టాలని మేము మీ అందరినీ కోరుతున్నాను. వాళ్ళందరూ మా నాయకుడు గురించి, మా బాబాయ్ గురించి వ్యక్తిగతంగా మాట్లాడారు. మేం వ్యక్తిగతంగా పోవాలి అంటే వాళ్ళ మునీర్, ఈ ఖమ్రూన్ అనే ఆమెకి ముగ్గురు సంతానం, ముగ్గురు బిడ్డలు, ఒక ఆడపిల్ల. అతని పెద్ద అన్న ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. వాళ్ళ రెండో అతను మునీరు, వాడు వడ్డీలిచ్చి పేకాట దగ్గర ఏడాడ డబ్బులు ఇచ్చాడో వాడు కూర్చొని డబ్బులు అధిక వడ్డీ వసూలు చేసి ఒక సైకోలాగా మారి మా మీద ఆరోపణలు చేస్తున్నారు ఈరోజు ఆ మునీర్ అదే అతను. తర్వాత ఈ షాకీర్ ఆర్టీసీలో పొదిలిలో వైసీపీ నాయకుల అండదండలు చూసి ఒక వైసీపీ నాయకురాలు ఆమె మహబూబ్ బాషా అలియాస్ గీడబ్బా, వీళ్ళిద్దరు ప్రోద్బలంతో, వైసీపీ నాయకుల ప్రోద్బలంతో షాకీరు, రఫీ, మునీర్, ఈ గౌస్ వీళ్ళందరూ మా మీద ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు. మంగళవారం జరిగిన పీర్ల పండగ రోజు మాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫోన్ చేసి మీరు దయచేసి రోడ్డు మీదకి రాబాకండి, మమ్మల్ని ఆపినారు. మేము గవర్నమెంట్లో ఉండి కూడా మేము మా బాబాయ్ అరే ఊర్లో పెద్ద పండగ, అది మాకు బ్యాడ్ నేమ్ వచ్చిద్ది, మేము పోయి అట్లా ఎంతో ఇష్టంగా చేసుకునే పండగ, అందరు పిల్లలందరూ జాలీగా చేసుకునే పండగ, మేము మా బాబాయ్ యొక్క మాటతో ఆగిపోయాము. అదే రాద్ధాంతం సృష్టించాలి, అదే అరాచకాలు సృష్టించాలి అని మేము ఆ రోజు అనుకొని ఉంటే మేము వాళ్ళలాగే రోడ్డు మీదకి వెళ్ళుంటే ఎంత ఇది జరిగేది, ఎంత నష్టం జరిగేది. దొద్దురా ఇది పండగ అని చెప్పి మా బాబాయ్ ఆపడం వల్ల మేము రోడ్డు మీద పోలేదు. వాళ్ళందరూ రాడ్లు ఎక్కడ పెట్టారు, ఇద్దరు ముగ్గురు కత్తులు తీసుకొని 15 బండ్లు 2 ఆటోలు వేసుకొని మా పడమటిపాలెం నుండి నవామిట్ట ఎన్జిఓ కాలనీ నుంచి అడ్రోడ్ వెళ్ళారు. అడ్రోడ్ వెళ్ళి అక్కడ ఒక టీ షాప్లో కూర్చొని టీ తాగి వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు, బాలయ్య హాస్పిటల్ వాళ్ళ ఇంటి దగ్గరికి. ప్రతి పోలీసోడికి ఈ విషయం తెలుసు. ఇంటెలిజెన్స్ వాళ్ళు మాకు చెప్పడం ఏంది? ఎస్ఐ గారు ఏం చేస్తున్నారు? ఎస్ఐ గారు మాకు ఆగమని చెప్పి ఆయన చేసేది ఏంది? వాళ్ళందరినీ ఆపాలి కానీ మమ్మల్ని ఆపి వాళ్ళందరినీ రోడ్డు ఎక్కించారు. ఈ వైసీపీ నాయకుళ్ళు మా నాయకుడి మీద చేసిన ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము టేక్ యాక్షన్. నీలిమా అతను వైఎస్ఆర్సిపి ఇదో బాజీ వైఫ్ నిన్న మాట్లాడింది. ఈమె ఎవరికి ఓటేసింది? ఈమె తిరిగింది ఎవరితో? చైతన్య గారి భార్యతో, అన్న చైతన్య గారి భార్యతో తిరిగింది. ఈమె ఎవరు? అన్న చైతన్య గారి భార్యతో. ఇదో బాజీ అనే అతను. ఈ మునీర్ అతని వెనకాల ఉన్నది ఈ బాజీ అనే అతను. వీళ్ళు వైసీపీ అండదందో మునీరు. ఈ మునీర్ అతను వీడు పెద్ద సైకో. వీడు మా కుటుంబం గురించి మాట్లాడుతున్నాడు. వీడు మా కుటుంబం గురించి మాట్లాడే స్థాయి వీడిది కాదు. మేము అందరి 10 మందికి న్యాయం చేసేవాళ్ళం. ఎక్కడైనా మేము చిన్నపాటి గొడవ సృష్టించాం కానీ 10 మందికి అండగా నిలబడతాం, 10 మందికి సేవ చేయడానికి ముందుంటాం. ఎప్పుడైనా మేము ఒక భూ కబ్జాలు చేసాము, వడ్డీలు తిప్పాము, ఇది చేసామని అరాచకాలు మా మీద ఉన్నాయా? తీయమనండి వాళ్ళు, మా మీద చూపిమనండి, ఒక్క ఆధారం చూపిమని చెప్పండి, ఒక్క ఆధారం చూపిమని చెప్పండి వాళ్ళకి. చూడండి, దో మునీరు, ఈ బాజీ అతను వైఎస్ఆర్ నాయకుల అండదండలు చూసి వైఎస్ఆర్ నాయకురాలు నూర్ జహాన్ వాళ్ళ
వైఫ్ ఆఫ్
wife of RWSAE Mastan Vali వాడు ఆయన
Mastan Vali వాళ్ళ అండ చూసుకునే
వాళ్ళందరూ చూసుకొనే ఇదో మునీర్
పార్టీ కక్షలతో మా మీద ఆరోపణలు.
గీడబ్బా అలియాస్. వీళ్ళు ఒక ఎంప్లాయ్ అయి ఉండి, ఇతను ఒక ఎంప్లాయ్ అయి ఉండి ఎలా తిరుగుతున్నాడు పార్టీ ఇదిలో. అయినా మేము పోనీ స్థానికుడు అని చెప్పి వదిలేసాం. ఈ యొక్క బ్యాచ్ సృష్టించిన అరాచకాలు వీళ్ళు గత 15 సంవత్సరాల క్రితం ఈ షాకీర్ అనే అతనికి ఉద్యోగం ఇస్తే, ఒంగోలులో పార్టీ ఇస్తే, వస్తున్న దారిలో ఒక యాక్సిడెంట్ జరిగితే ఒక అబ్బాయి చనిపోయాడు.
అది కాల్మనీ
ఒక అబ్బాయి చనిపోతే అతను డ్రైవింగ్ చేస్తున్నాడని వీళ్ళు సృష్టించి కేసు వాడి మీద మళ్ళిచ్చి డబ్బులు ఇచ్చి కేసు మేనేజ్ చేసేసి వాళ్ళ కుటుంబాన్ని కూడా వాళ్ళు నాశనం చేసిన వీళ్ళందరూ ఈ బ్యాచ్ వీళ్ళు మా మీద చెప్తున్నారు మా స్నేహితులు, మా కుటుంబం అని చెప్పి. మా కుటుంబం ఎన్నడూ ఎవరి దగ్గర దౌర్జన్యాలు చేయలేదండి. మేము నిజాయితీగా ఉన్నాం. నిజాయితీతోనే ఒక కమిట్మెంట్తో పార్టీకి పనిచేసాం. ప్రతి వార్డులో మా బాబాయ్ సహకారం తీసుకొని మేము ప్రతి వార్డులో మేము కష్టపడ్డాం. ప్రతిరోజు తిరిగాం, రాత్రింపగళ్ళు నిద్ర లేకుండా తిరిగాం.
ఇది వాళ్ళు చేస్తున్న అరాచకాలు. మేము మా కుటుంబం మీద చేసిన ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపై మేము నారాయణ రెడ్డి గారికి కలుస్తాం, మేము నారా లోకేష్ గారి దగ్గరికి పోతాం. మేము ప్రజా దర్బారికి పోయి నారా లోకేష్ గారి దగ్గరికి ఈ విషయాన్ని అతి త్వరలో తీసుకోబోతున్నాం. తదుపరి న్యాయం డిఎస్పీ కానీ, ఎస్ఐ కానీ, సిఐ కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే సోమవారం పొద్దున్న ఎస్పీ గారి దగ్గరికి పోయి మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము. అలాగే హోమ్ మినిస్టర్ అయిన వంగలపూడి అనిత గారికి ఈ మొత్తం జరిగిన సంఘటన మీద వీళ్ళు గత ప్రభుత్వంలో మా మీద పెట్టిన కేసులు, మా తమ్ముడు మీద వీళ్ళు పెట్టారు కేసు, మా తమ్ముడు పేర్లు కూడా ఆమె తీసుకొని మాట్లాడింది నిన్న. మేము దాని మీద హోమ్ మినిస్టర్కి కలుస్తాం, నారా లోకేష్ గారికి కలుస్తాం, కావాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కలిసి మన రిప్రజెంటేషన్ ఇస్తాం. మన న్యాయం మాకు కానీ న్యాయం జరగకపోతే మేము ఖండిస్తున్నాం. ప్రతి వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట మేము ఖండిస్తున్నాం.
మొత్తం మన.